హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. నా ఛానల్ను ఇంతవరకు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఒక చిన్న విషయం మీతో షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. మనము కాలగమనంలో కొన్ని పాత వస్తువులను వాడటము మానివేశాము. వాటి స్థానంలో కొత్త వస్తువులను ఉపయోగిస్తున్నాము. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా ఇది మాత్రం నిజం. వాడుతున్న కొత్త వస్తువుల వల్ల సమస్య ఏర్పడితే మళ్ళీ తప్పకుండా పాత వస్తువులను వినియోగించవలసిందే. కొత్త వస్తువులు వచ్చాయి కదా అని పాత వస్తువులను నిర్లక్ష్యం చేయవద్దు. వాటిని మళ్ళీ ఉపయోగించే రోజు తప్పకుండా మనకు ఏర్పడుతుంది. నేను చెప్పిన మాటల్లో వాస్తవం ఎంత ఉందో గ్రహించగలరు. నా ఛానల్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరో మంచి వీడియోతో సాధ్యమైనంత త్వరలో కలుద్దాం. Thank you for watching Aslam Friends World. జై హింద్.